పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే ప్రస్తుతం సింహరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిలో ఎక్కడా కూడా ప్రతికూలతలు లేవు. బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. కారణం ఏమిటంటే జరుగుతున్న గ్రహస్థితిలో ఎక్కడా ప్రతికూలతలు లేవు. మీ రాశ్యాధిపతి రవి రాశికి 11వ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి యొక్క లాభస్థాన సంచారం సింహరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారము చేసేటటువంటి వ్యాపారస్తులు విశేషమైనటువంటి లాభాన్ని పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఆకస్మికమైనటువంటి పదోన్నతులు కూడా కలుగుతూ ఉంటాయి. ఆకస్మికమైనటువంటి పదోన్నతులు, ప్రమోషన్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారిని కనుక పరిశీలిస్తే రెసెషన్ జరుగుతున్నది, చాలా మందికి అన్ఎక్స్పెక్టెడ్గా ఉద్యోగాలు పోతున్నాయి. అయినప్పటికీ కూడా సింహరాశి వారు స్టేబుల్గా స్థిరంగా ఉండగలుగుతారు. నిన్నటిదాకా ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్లో ఉంటుందా పోతుందా అనేటటువంటి భావనలో ఉన్నటువంటి వారు కూడా 16వ తేదీ నుంచి అమ్మయ్య నా వరకు నేను సేఫ్ జోన్లో ఉన్నాను అనేటటువంటి భావన కలుగుతుంది. అంటే బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి విదేశీ యోగం కూడా కలుగుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఉన్నత విద్య కూడా లభిస్తుంది అని చెప్పవచ్చు. ఇక్కడ మీ రాశికి దశమ స్థానాధిపతి ఎవరంటే తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడితో కలిసి సంచరిస్తున్నాడు. బుధుడెవరు? ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి అయినటువంటి బుధుడితోటి తృతీయ స్థానాధిపతి దశమ స్థానాధిపతి అయిన శుక్రుడు కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగంలో అదనపు బాధ్యతలు తీసుకుంటారు. ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వహించడం వలన అప్రిసియేషన్స్ అనేటటువంటివి కూడా దొరుకుతూ ఉంటాయి. పొగడ్తలు కూడా వస్తూ ఉంటాయి. ప్రశంసల వర్షం కూడా ఇక్కడ సింహరాశి వారికి వస్తుంది.
ఆకస్మికమైనటువంటి కార్యసిద్ధి కూడా ఊహించినటువంటి విధంగా అప్రయత్నమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. ఇక్కడ సింహరాశిలో ఉన్నటువంటి వారు దేనికోసమైతే చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్నారో వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టుగా, కాగల కార్యం గంధర్వులే నెరవేర్చినట్టుగా, మనము ఏదైతే తలుస్తామో తలచినదే మన ఎదురుగా ప్రత్యక్షమైనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి పనులు అత్యంత సులభంగా నెరవేరుతాయి. ఆర్థికంగా బ్రహ్మాండంగా బలోపేతమవుతూ ఉంటారు. మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారు ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత లాభాన్ని కూడా పొందుతారు. దాంతోపాటు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాల కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఇక్కడ మీ రాస్యాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు మీకు ఇప్పుడు మీలో ఉండేటటువంటి టాలెంట్ ఏమిటంటే, హనుమంతుడి యొక్క బలమేంటో ఆయనకు తెలియదు, ఆయనకి ఎదుటి వాళ్ళు చెప్పాలి. అలానే సింహరాశి వారికి కూడా మీ బలం ఏంటో మీకు తెలియదు. ఒక్కసారి మిమ్మల్ని మీరు ఊహించుకోవాలి, నేను అది చేయగలను, సాధించగలను అనేటటువంటి ఆత్మవిశ్వాసంతో, ఆత్మ బలంతో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆత్మీయుల యొక్క ప్రోత్సాహం కూడా చక్కగా లభిస్తుంది. కొత్త కొత్త ఆలోచనలు నూతన భవిష్యత్తుకు మార్గాన్ని వేస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని అత్యంత సులభంగా కూడా పూర్తవుతుంది. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవటంలో సింహరాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మీ యొక్క నేర్పు, మీ యొక్క ఓర్పు మీకు కవచంగా ఉపయోగపడతాయి. ఎవ్వరినీ కూడా పొరపాటున ఒక మాట తూలనాడకండి, ఒక మాట అనకండి. ఏదైనా మనస్సుకు బాధ కలిగించేటటువంటి సన్నివేశాలు జరుగుతున్నప్పుడు మౌనంగా ఉండండి. ఆ మౌనమే మీకు సహనమై, ఆ సహనమే మీకు రక్షణ కవచంలాగా నిలుస్తుంది అని చెప్పవచ్చు. ఈ మాసంలో ఎవరైతే సింహరాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అవి చక్కగా నెరవేరుతాయి. జీవితాశయం కూడా నెరవేరుతుంది. అవసరానికి తగినటువంటి విధంగా ధనం కూడా అందుతుందని చెప్పవచ్చు. 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 16, 17, 18, 19వ తేదీ ఉదయం 11:02 నుంచి, అంటే 16వ తేదీ నుంచి 19వ తేదీ ఉదయం 11 గంటల వరకు ఉద్యోగపరమైన విషయాలలో బ్రహ్మాండమైన శుభవార్తలు వింటారు.
మిత్ర బలం పెరుగుతుంది. అధికారం అనేటటువంటిది చేతికి దక్కుతుంది. ప్రమోషన్స్ రావటం జరుగుతుంది. భార్య తరపు బంధువుల నుంచి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. తల్లి తరపు బంధువుల నుంచి కూడా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఇది మిత్రబలం, సోదర బలంతో బ్రహ్మాండంగా ఒక పరిపూర్ణమైనటువంటి ఆత్మానందాన్ని కూడా కలిగిస్తుంది. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ 19వ తేదీ ఉదయం 11:02 నుంచి 21వ తేదీ సాయంత్రం 6:19 వరకు కొంచెం అంటే అన్నీ మీ చేతిలో ఉన్నట్టుగా అనిపిస్తాయి, కానీ ఏమీ మీ చేతిలో ఉండవు. ఎక్కడో ఏదో తెలియని లోపం జరుగుతూ ఉంటుంది. కొంచెం ప్రశాంతతకు భంగం కలుగుతుంది. మానసికమైనటువంటి అస్థిరత్వానికి గురవుతారు. అలజడి కలుగుతుంది. దాన్ని ఎక్కడ సమస్య ఉందో ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నం చేయండి. 21వ తేదీ సాయంత్రం 6:19 నుంచి 23వ తేదీ రాత్రి 10:46 వరకు సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. సంతానపరమైనటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆరోగ్యం బ్రహ్మాండంగా మారుతుంది. 23వ తేదీ రాత్రి 10:46 నుంచి 25వ తేదీ రాత్రి 1:49 వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం సూచిస్తూ ఉంది. కొంచెం అధికమైనటువంటి శ్రమ, ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 25వ తేదీ మరి రాత్రి 1:49 నుంచి 28వ తేదీ ఉదయం 5 గంటల వరకు కుటుంబపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. లేదా వ్యాపారం చేస్తుంటే వ్యాపారం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. ఎక్కడెక్కడ సమస్యలు కలుగుతున్నాయో చూసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు కనుక కలుగుతుంటే అక్కడ అసలు మనసు విప్పి మాట్లాడుకోవడం వలన మీ మనసులో ఉన్నటువంటి భావాన్ని ఎదుటి వారికి చెప్పడం వలన సమస్యలు అనేటటువంటివి పోతాయి. 28వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అనుకూలమైన సమయం కాదు. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అత్యంత ప్రతికూలమైన సమయం. ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా ప్రతికూలమైన సమయమే. ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా కనుక తీసుకుంటే సింహరాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఇవి సింహరాశి వారి ఫలితాలు. ఈ ఫలితాలు సింహరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. మీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే ఈ గొప్ప ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.